హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగులతో రాగి రొట్టె చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ రాగి రొట్టెలు తయారు చేయడానికి టైం ఏమీ ఎక్కువ పట్టదండి. చాలా తక్కువ టైంలో ఈ రొట్టెల్ని తయారు చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు డైలీ డైట్లో ఈ రాగి రొట్టెల్ని చేర్చుకోవడం వల్ల ఆరోగ్యంగా బరువు తగ్గుతారు. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే తినే కారాన్ని బట్టి 3 నుంచి 4 వరకు పచ్చిమిరపకాయలను కూడా ఇలా కట్ చేసి వేయాలి. కొంచెం అల్లం ముక్కలు, నెక్స్ట్ కొంచెం జీలకర్రని, ఆ తర్వాత కొంచెం ఉప్పును కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ రాగి రొట్టెల్లోకి కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు రాగి పిండిని కూడా తీసుకుంటున్నాను. రాగి పిండి ఇంట్లో తయారు చేసిందైనా పర్వాలేదు, బయట మార్కెట్లో కొన్నదైనా పర్వాలేదు. పిండి వేసిన తర్వాత నీళ్ళేమీ కలపకుండా ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ మిశ్రమంతో పిండి ఇలా చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత నీళ్ళని కొంచెం కొంచెం వేస్తూ పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. రొట్టె చేయడానికి వీలుగా ఉండేటట్లు పిండిని కలుపుకోవాలి. ఇలా నీళ్ళు వేసి కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఈ పిండి ముద్దని మూత పెట్టి పక్కన పెట్టాలి. ముందు కలుపుకునేటప్పుడు కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసుకోవాలండి. పిండి మాత్రం లూజ్ ఉంటే 10 నిమిషాలకి చక్కగా సెట్ అవుతుంది కాబట్టి ఇలా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ 10 నిమిషాలకి వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా సెట్ అవుతుంది. ఇప్పుడు మరొకసారి చేత్తో అంతా కూడా కలిపి రొట్టె చేయడానికి కావాల్సినంత పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసి పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండికి 6 రొట్టెలు తయారయ్యాయండి. మరీ చిన్నగా కానీ అలా అని పెద్దగా కానీ కాకుండా కొంచెం మీడియం సైజు ఉండే రొట్టెల్ని తయారు చేశాను. ఇలా అంతా కూడా పిండి ముద్దల్లాగా ప్రిపేర్ చేసి ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ఇలా రొట్టెలాగా తట్టుకోవాలి. ఒక క్లాత్ని తీసుకొని నీళ్ళల్లో ముంచి నీళ్ళన్నీ కూడా పిండేసి ఆ క్లాత్ మీద పిండి ముద్దని పెట్టి కొంచెం నీళ్ళని తడి చేసుకొని ఇలా తట్టుకోవాలి. రొట్టె కూడా మరీ మందంగా కానీ అలా అని పలుచగా కానీ ఉండకూడదు. రొట్టెని మరీ పలుచగా తట్టుకుంటే తీసేటప్పుడు విరిగిపోతుంది. అలా అని మందంగా చేస్తే రొట్టె సరిగా కాలదండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడైన తర్వాత కొంచెం నూనెని వేసి ప్యాన్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన రొట్టెను కూడా వేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రొట్టెని అంతా కూడా చక్కగా కాలనివ్వాలి. రొట్టెని కాల్చుకునేటప్పుడు పైనుంచి కొంచెం నూనెని వేశాను. నూనె మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి, కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు.
ఒకవైపు కాస్త కాల్చుకున్న తర్వాత మళ్ళీ వేరొక వైపుకి టర్న్ చేసి మరికొద్దిసేపు కాలనివ్వాలి. ఈ రాగి రొట్టెలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ రాగి రొట్టెలు ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు, అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి వారంలో 2-3 సార్లు తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా కూడా టర్న్ చేస్తూ రొట్టెను చక్కగా కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాల్చిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను 6 రొట్టెలు తయారు చేశానండి. ఈ రాగి రొట్టెలు చాలా రుచిగా ఉంటాయండి. అలాగే మనం ఈ రొట్టెల్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. చూశారు కదా, చాలా రుచిగా ఉంటే రాగి రొట్టెలు సింపుల్గా ప్రిపేర్ అయిపోయాయి. అంతే అండి. Thank you for watching.